జగదీష్ ఆస్ట్రాలజీ ఏ ద్వారా ముప్పై ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఐదో తారీఖు నాడు ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. ఈ రాశి వారికి ఈరోజు అతి విచారం, ఒత్తిడి. ఈరోజు మీరు మీ ధనాన్ని ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. మీకంటే ఇంట్లో పెద్దవారు మీకు ఆర్థికంగా సహకారాలు అందిస్తారు. ఒక ఉల్లాసాన్నిచ్చే సాయంత్రం గడపడానికి మీ స్నేహితులు వారు ఉండే చోటికి మిమ్మల్ని ఆహ్వానిస్తారు. ఒక ప్రత్యేకమైన స్నేహి స్నేహితుని ద్వారా మీ కన్నీళ్లు తొడవబడతాయి. సహ ఉద్యోగులు, సీనియర్లు పూర్తి సహకారం అందించడంతో ఆఫీసులో పని త్వరితగతిన అవుతుంది. ఈ రాశికి చెందిన వారు పొగాకుకు, మత్తు పానీయాలకు ఈరోజు దూరంగా ఉండాలి. ఎందుకంటే ఇది మీ యొక్క సమయాన్ని పూర్తిగా వృధా చేస్తుంది. తొలినాటి ప్రేమ, రొమాన్స్ తిరిగి వచ్చేలా మీ భాగస్వామి ఈరోజు రివైండ్ బటన్ నొక్కనున్నారు. లక్కీ సంఖ్య తొమ్మిది. ఆరోగ్యం ఒక స్టారు, సంపద నాలుగు స్టార్లు, కుటుంబం ఒక స్టారు, ప్రేమ వ్యవహారాలు ఐదు స్టార్లు, వృత్తి ఐదు స్టార్లు, వివాహ జీవితం ఐదు స్టార్లుగా ఈరోజు వృశ్చిక రాశి వారికి తెలియజేయడమైనది.